కాబట్టి మానవ జన్మ ఎనభై నాలుగు లక్షల జన్మల తర్వాత వస్తుంది. దీనికి ఆచార్యులు ఏం చెప్తారంటే మూడు ప్రయోజనాలు ఉన్నాయి, మూడు లక్షణాలు ఉన్నాయి దీనికి. మూడు లక్షణాలు, క్షమించాలి, మూడు లక్షణాలు ఏమిటవి? మొదటిది, ఈ మానవ జన్మ దొరకడము చాలా అరుదుగా జరుగుతుంది, ఎనభై నాలుగు లక్షల జన్మల తర్వాత దొరుకుతుంది. రెండోది, ఈ మానవ జన్మ చాలా తక్కువ కాలం మాత్రం ఉంటుంది. ఒక్కొక్క చెట్టు కొన్ని ఎన్నో వందల సంవత్సరాల చెట్లు కూడా ఉన్నాయి. మానవ జన్మ ఎక్కువ కాలం ఉండదు కదా, చాలా తక్కువ టైం ఉంటుంది మనిషి. ఆ తక్కువ టైంలో కూడా ప్రహ్లాదులు మహారాజులు వారు వివరిస్తారు, ఎక్కువ కాలం సగానికి సగం కాలం నిద్ర వెళ్ళిపోతుంది రాత్రులు. ఆ మిగిలిన కాలంలో కూడా బాల్యావస్థలో పెద్దగా మనం ఏం చేయలేము, తెలుసుకోలేము. దాంట్లో కొంత ఒక ఆరేడు సంవత్సరాలు వెళ్ళిపోద్ది. వృద్ధావస్థలో కూడా పెద్దగా చింత, అనారోగ్యం వల్ల ఏమి వృద్ధావస్థలో ఏం చేయలేరు కదా. కాబట్టి యవ్వనం నుండి చాలా తక్కువ టైం. కాబట్టి ఒకటోది ఏంటది, చాలా అరుదుగా దొరుకుతుంది ఎనభై నాలుగు లక్షల జన్మల తర్వాత. రెండోది, మనకు అది చాలా తక్కువ కాలం మాత్రమే ఉంటుంది. మూడోది, అది ఈ యొక్క జీవిని భవసాగరం, భవసాగరం అంటే పుట్టుక చావు, పుట్టుక చావు అనే జనన మరణ చక్రం నుండి రక్షించగల అవకాశం కేవలం మానవ జన్మలో ఉంది. అంత విశేషమైన మానవ జన్మ. ఒకటి, అది దొరకడమే అరుదు. రెండు, తక్కువ కాలం ఉంటుంది. మనము ఈ యొక్క జనన మరణ చక్రం బయటపడి భగవంతుడి లోకానికి చేరుకోగల అవకాశము కేవలం మానవ జన్మలో ఉంది. కాబట్టి ఈ భగవద్గీతలో భగవానుడు ఏం చెప్తున్నాడంటే, ఈ మానవ జన్మని ఎలా వినియోగించుకోవాలి, ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు అనే విషయాలని చాలా కూలంకషంగా పిన్ టు పిన్ ప్రతి ఒక్క విషయాన్ని విశ్లేషించి చెప్పాడు. కాబట్టి మనము ఈ గీతా జయంతిని, గీతా జయంతి సందర్భంగా ఈ గీతా పారాయణ కార్యక్రమం పెట్టాము. దీని ఉద్దేశం ఏంటి? కేవలం గీతా జయంతి వచ్చింది, పారాయణాలు చేసాము, ఇంటికి వెళ్ళిపోదాము, మర్చిపోదాము కాదు. ప్రతిరోజు భగవద్గీత చదవాలి, ప్రతిరోజు చదవాలి. వారంకోసారి సామూహికంగా కూర్చొని భగవద్గీత మనం నేర్చుకోవాలి. ఇలా చూడండి, అన్ని మతస్థులు వారంకోసారి ఖచ్చితంగా వాళ్ళు ఇదవుతారు. కాబట్టి నేను చెప్పిన తర్వాత చెప్పండి, ప్రతిరోజు భగవద్గీత చదువుదాం,
ప్రతిరోజు భగవద్గీత చదువుదాం, మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం.
మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం. ప్రతిరోజు భగవద్గీత చదువుదాం,
ప్రతిరోజు భగవద్గీత చదువుదాం, మన ధర్మాన్ని కాపాడుకుందాం.
మన ధర్మాన్ని కాపాడుకుందాం.